హాయ్ ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు ఊరికి వెళ్తున్నాము. ఎందుకో తెలుసా మీకు? మా ఊర్లో సాయిబాబా జాతర జరుగుతుంది, చాలా బాగా చేస్తారు. అందుకనే మేము వెళ్తున్నాము. మీకు కూడా చూపిస్తాను, వెళ్దాం పదండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, మా ఊరి చెరువు వస్తుంది. చూడండి మా చెరువు ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదా. ఈ చెరువులోనే ఊరు అందరు వాళ్ళు బతుకమ్మలు ఇక్కడనే వేస్తారు. చెరువు పక్కనే గంగమ్మ టెంపుల్ మరియు పెద్దమ్మ టెంపుల్ రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. పొలంలో పక్షులు ఎలా ఎగురుతున్నాయి. ఊరు లోపలికి వచ్చేస్తున్నాం. మా ఊరి ఎంట్రన్స్ లో సాయిబాబా కమాన్ ఉంటుంది. Welcome to my village. మా ఊర్లో గొర్రెలు మేకలు చాలా పొద్దున వెళ్తాయి, మళ్ళీ రాత్రి వస్తాయి.
ఉంటాయి.
వచ్చేసింది మా ఊరు ధర్మాజీపేట. ఊరు లోపలికి వెళ్తున్నాము.
బస్ స్టాండ్ పక్కనే మార్కండే టెంపుల్ ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. వచ్చేసినాం ఇంటికైతే. కనిపిస్తుంది కదా, అక్కడనే ఉంది సాయిబాబా టెంపుల్. మమ్మల్ని అందరినీ కూడా మా తాత తీసుకెళ్తున్నాడు టెంపుల్కి.
తెలుపగలరు.
అబ్బో, దుకాణంలు బాగానే వచ్చినాయి ఇక్కడికి. నేనైతే చాలా కొనుక్కుంటాను అప్పటికి. ఇదే సాయిబాబా టెంపుల్. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. చూడండి సాయిబాబా ఎంత బాగా కనిపిస్తున్నారో. నాకైతే నచ్చింది. దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. నా చేత్తో నేను కొబ్బరికాయను కొట్టాను.
మీరు కాసులబాల గురుభూషణ్ గారు ఇప్పుడే స్వామివారి సన్నిధానానికి వచ్చి ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించుకున్నారు.
మా నాన్న పేరు మీద టెంపుల్కి డొనేషన్ ఇచ్చాను.
వారి వారి కుటుంబానికి ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటున్నాం.
ओम जय साई बाबा, जय जय साई बाबा।
చూడండి టెంపుల్కి వచ్చిన దుకాణంలో ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి సాయిబాబాకి ప్రసాదం తీసుకొస్తున్నారు.
दीन बंधु दुख हरता, दीन बंधु दुख हरता, सुख शांति दाता।
తర్వాత అన్నదానం పెట్టారు. మేము కూడా అన్నం తిన్నాము.
ओम जय साई बाबा।
తిన్న తర్వాత ఇంటికి వెళ్ళాము. మళ్ళీ సాయంత్రం జాతరకి వెళ్తున్నాము. ఇప్పుడు అన్ని కొనుక్కునే టైం వచ్చింది, అన్ని కొనుక్కుంటాము. మా బావని చూడండి ఎట్లా తిరుగుతున్నాడో.
పండు.
నేనైతే ఒక బ్యాగ్ తీసుకున్నా. జనాలు అయితే చూడండి చాలా బిజీగా ఉన్నారు. మా పండుగాడు వాడి బామ్మర్ది చూడండి ఎలా కూర్చున్నాడో. ఈ బొమ్మలు చూడండి చాలా బాగున్నాయి కదా. ఆ అమ్మాయి కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇతను జిలేబీ తయారు చేస్తున్నాడు. చాలా బాగా వస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి, ఆడవాళ్ళందరూ బోనాలు ఎత్తుకొని కోలాట ఆడుతున్నారు. ఇవి చూసి ఇంటికి వచ్చేసా బొమ్మలు తీసుకొని. జాతరలో కొనుక్కున్నాం. నచ్చినాయా మీకు? మా పండుగ నేను రాగానే బొమ్మలతో ఆట మొదలు పెట్టాం. అక్కడ బోనాలు ఎత్తుకొని మా ఇంటి ముందటికి వస్తున్నారు. మా ఇంటి దగ్గరనే ఆగారు. ఈ రోడ్డు మీదనే మా ఇల్లు. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఎన్నడూ చూడలేదు.
అలాగే దేవుణ్ణి కూడా ఊరేగించారు. మేము దాని కింద నుండే అటు ఇటు దాటాము. తర్వాత దేవుడికి మొక్కున్నాము. ఈ రైట్ సైడే మా ఇల్లు. అందరు కూడా మా ఇంటి ముందే ఉన్నారు. మా జాతర అయిపోయింది. మేము హైదరాబాద్కి వచ్చేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్కి వచ్చేసినాం. మా వీడియో అయితే చాలా నచ్చింది నాకు, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ గంట అయితే గట్టిగా కొట్టి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.